నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగువర్ష ఇప్పుడు నేను కొండాపూర్లో ఉన్నానండి. మొన్న లాస్ట్ వీడియో కూకట్పల్లి నుంచి చేశాను. అయితే ఏంటంటే ఎక్కడ ఎలా చేసినా కూడా చీరలు రెండు చోట్ల ఉంటాయి.
అవును.
కొండాపూర్లో ఏంటంటే మాకు స్టూడియో ఉంది.
హ్మ్.
మామూలుగా స్టోర్లో చేస్తుంటే పాపం వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మాకు టైం చాలా పట్టేస్తుంది. ఒక వీడియో అంటే ఒక 2 hours 3 hours time పట్టేస్తుంది. సో అందుకోసమని ఇంకా మళ్ళీ మేము మా స్టూడియోకి వచ్చేసాం.
అవును.
ఇదే బెటరు కదా.
<chuckles> ఇదే బెటరు. మనకి కూడా అన్నీ తొందరగా అయిపోతది.
అరికెట్ల లక్ష్మి గారు కమెంట్ ఏం చేస్తారంటే లంచ్ పెడితేనే వస్తానంటున్నారు.
<chuckles> <laughs> అవును.
అది రెమీలా డిసిషన్ తీసుకోవాలి మేడం.
నేను పెడతాను. No problem. Lunch time మనం సబ్‌స్క్రైబర్స్ మీట్ పెట్టుకుంటాం. అందరూ లంచ్‌కి రండి.
అయ్యో తప్పకుండా.
చక్కగా చేసుకోవచ్చు.
మరి ఇంకేం బాగుంది కదా, పండగలు వెళ్ళిన తర్వాత కొంచెం మీ హడావుడి తగ్గిపోయాక నాకు చెప్తే సరదాగా అందరం కలవచ్చు.
<laughs>
కానీ ఆ రోజు రంగవర్షాలో కొన్న చీర వీలైతే కట్టుకుని రండి, ఇంకా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది.
హ్మ్. ఆ! అది ఇంకా బావుంటది. ఇంకా బావుంటది. <chuckles>
లేదంటే మనం ఒక బడ్జెట్ మంచిగా చూపిద్దాము, అలా తీసుకుని కూడా వస్తే సరదాగా అందరం ఒక మంచి రీల్ కూడా వీడియోస్ చేసుకుందామంటే కలిసిమెలిసి బాగుంది కదా, మంచి ఐడియా.
ఆ! అవును. అది బావుంది.
సో ఇక మరి ఈ రోజు వెరైటీస్ అన్నీ ఏంటమ్మా?
<chuckles> ఈరోజు మొడాల్ సిల్క్ మ్యామ్. యాక్చువల్లీ మనం ఇనాగ్రేషన్ రోజు మీరు స్టోర్ విజిట్ చేసినప్పుడు ఆ రోజు ఒకటి చెప్పారు.
ఓ
ఇది ఈ వెరైటీ తప్పకుండా మొత్తం ఒక ఫుల్ వీడియో చేయాలని.
అవును అవును
సో మొడాల్ సిల్క్ కంప్లీట్ మనకి ప్రింటెడ్ మొడాల్ సిల్క్ చాలా మందికి ఇష్టపడుతున్న వెరైటీ ఉంది.
అవును.
అది చేస్తున్నాం.
ఎందుకంటే నీ ఏజ్ వాళ్ళు, నా ఏజ్ వాళ్ళు, అన్ని ఏజ్ వాళ్ళు కడుతున్నారు.
హ్మ్.
ప్లస్ మళ్ళీ మనకి జర్నీస్ కూడా చాలా బాగుంటాయండి. నా దగ్గర కూడా చాలా ఉన్నాయి. ఇది ఇంకా బాగుంది ఫ్యాబ్రిక్, మరీ దుంగల్లా లేకుండా కొన్ని కొన్నిసార్లు బరువుగా వస్తున్నాయి, కట్టలేకపోతున్నాం.
అవును.
దానికంటే కూడా ఇది బాగుంది. ఇంకా స్టార్ట్ చేద్దాం. ఎంత నుంచి?
ఇది ఎలా అంటే మనకి సేమ్ మనకి మల్మల్ లాగా మ్యామ్. ప్రతి డిజైన్ సెపరేట్ సెపరేట్ ఉంటుంది. కలర్స్ ఉండదు. ఒక డిజైన్‌లో ఒకటే పీస్.
అచ్చా, ఒకటే చీర.
కానీ చాలా మల్టిపుల్స్ ఉంటాయి.
అచ్చా, ఇదే రేటు ఎన్నైనా దొరుకుతాయి.
ఎన్నైనా దొరుకుతుంది. ఇప్పుడు దీంట్లో మీకు 10, 15 కావాలంటే కూడా ఇవ్వగలుగుతాం.
ఓకే, స్టార్ట్ చేసేద్దాం. కానీ భలే ఉంది. నీకు ఇది ఫ్యాబ్రిక్ ఎలా ఉందంటే క్రేప్ ఉంది చూసా, ప్యూర్ క్రేప్ శారీస్ ఉంటాయి చూడండి, క్రేప్స్, మైసూర్ క్రేప్ సేమ్ అలా ఉంది.
ఆ!
అంత బాగుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఇవి నమ్మవు కానీ ఎక్కడ షూట్ చేస్తే అక్కడ ఒక్కొక్కటి కొనుక్కుంటున్నాను, అంత బాగుంటున్నాయి ఫ్యాబ్రిక్స్ అండి.
<laughs>
ఇక్కడ ఇంకా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, ఇంకా బాగుంది, చాలా బాగుంది.
మీకు సాఫ్ట్‌నెస్ ఉంటుంది.
దీని బ్లౌజ్
ఇది బ్లౌజ్.
ఫస్ట్ ఫస్ట్ చీరే మామూలుగా లేదుగా అసలు, ఎన్నైనా దొరుకుతాయి.
<chuckles> ఎన్నైనా దొరుకుతుంది మ్యామ్.
అచ్చా, ఇది ఎంతవరకు ఉండొచ్చు?
3500. ఈరోజు చూపిస్తున్న అన్ని సారీస్ 35.
చాలా బాగుంది. 35, 35లో మంచి క్వాలిటీ అండి, క్వాలిటీ బాగుంది. ఒకసారి ఇట్లా వేసుకుంటాను, ఒకటే ఉందన్నావు కదా, చూద్దామని. నాకు ఈ చీరలు ఇష్టము. ఇలా వస్తుందండి, చాలా కంప్లీట్ లైట్ వెయిట్లో ఉంది. మనకి చక్కగా రెండు వైపులా బార్డర్. ముఖ్యంగా మనం మిడిల్ ఏజ్ వాళ్ళం జర్నీస్కి దానికి, మీరు అమెరికాకి వెళ్తున్నారా పిల్లల దగ్గరికి, ఆస్ట్రేలియా కానీ దుబాయ్లు కానీ ఇలాంటివి కొనేసుకోండి.
హ్మ్.
హాయిగా మీకు చూడటానికి లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది, యంగ్ లుక్లో కనబడతారు, శారీ కూడా అందంగా ఉంటుంది, ఫ్లైట్లో జర్నీ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది.
మెయింటెనెన్స్ ఈజీ మ్యామ్. అసలు మనకి ఐరన్ అవసరం లేదు.
ఈజీ లేదు, మళ్ళీ జస్ట్ అట్లా మడత పెట్టుకుని ఏ పరుపు కింద పెట్టుకుని మళ్ళీ కట్టేసుకోవచ్చు.
ఉతికి మళ్ళీ అంతే.
35 అండి, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
దొరుకుతుంది.
నెక్స్ట్ ఇండిగో బ్లూ. ఇంక ఇది అసలు ఇవన్నీ ఎలా ఉన్నాయంటే ప్యూర్ క్రేప్ ఉంది చూడమ్మా, ఫ్యాబ్రిక్ అలా ఉంది.
హ్మ్. హ్మ్.
మొడాల్ సిల్క్ అంటే కూడా ప్యూర్ క్రేప్లా ఉంది. అంటే అంత ఫినిషింగ్గా అలా బాగుంది.
Finishing main ma'am. Fabric మళ్ళీ ప్రింటింగ్ చేసిన తర్వాత ఫినిషింగ్‌లో కూడా
కొన్ని కొన్ని ఇందులో దొంగల దుప్పట్లా వస్తున్నాయి, అలా లేదండి, చాలా బాగుంది శారీ. బ్లౌజ్ ఇంకా నచ్చితే తీసేసుకోవడమే. 3500.
500.
ఇంకా ఇది హిట్ డిజైన్. ఇది చూడగానే మొడాల్ సిల్క్ అని గుర్తుపట్టేస్తాం మనం కదా.
<laughs> అవును.
బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? మొడాల్ సిల్క్లో మేము ఇలాంటిది కట్టాం, మాకు నార్మల్ డిజైన్స్ కావాలంటే అలా ఉన్నాయి, లేదు ఇలాగే కావాలంటే ఇందులో ఎన్ని కావాలన్నా మీకు దొరుకుతాయి.
ఇది మీ బ్లౌజ్. దొరుకుతుంది.
చాలా బాగుంది. ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చు. 3,500లోనే బెస్ట్ క్వాలిటీ, క్వాలిటీ కూడా బాగుంది. కలర్ పటోలా డిజైన్. వా, నేను కూడా పక్కన పెట్టాల్సిన పరిస్థితి కనిపిస్తోంది, అంత బాగున్నాయి చీరలు.
<laughs>
అంతా కూడా పటోలా డిజైన్. ఇది కూడా చాలా బాగుంది,
ఈ బ్లౌజెస్ ఎలా అంటే మీకు ఎన్ని దేనికైనా వాడుకోవచ్చు. అలాంటి బ్లౌజెస్.
వాడుకోవచ్చు. అవును, వేరే వేరే ఎల్లో శారీ అలా మీరు బ్లౌజ్ని బట్టి సెట్ చేసుకోవచ్చు అండి.
మీరు ఏ చీరకైనా హ్మ్.
నెక్స్ట్ కలర్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ రెడ్ కలర్ కదా, చాలా బాగున్నాయి.
Red colour ma'am.
ఏవో రెండు మూడు రంగులైనా పక్కన పెట్టాలని ఉంది, అంత బాగున్నాయండి.
<laughs> సో, ఇది పల్లు మ్యామ్. బ్లౌజ్
లాస్ట్ టైం మనం చందేరి అవి రిలీజ్ చేసాం కదా, ఎటువంటి రిజల్ట్ వచ్చింది చందేరికి?
చాలా బావుంది మ్యామ్.
చందేరి చాలా బాగుంటున్నాయిలే కదా, హాయిగా మనకి హ్యాండ్లూమ్ వస్తుంది.
హ్మ్. <chuckles>
ప్లస్ బ్లౌజ్ చాలా బాగుంది, బాందిని వచ్చింది.
బాందిని బ్లౌజ్.
నెక్స్ట్ ఇండిగో బ్లూ, ఇందులో ఇండిగో బ్లూ చాలా బాగుంటుంది అసలు.
హ్మ్. <chuckles> ఇది మొత్తం మనకి అజ్రక్ ప్రింట్.
మళ్ళీ మనకి అజ్రక్ ప్రింట్ స్టైల్. మొడాల్ సిల్క్లో సాధారణంగా ఇది ఎక్కువ ఉంటుందండి. అలా కాకుండా ఇప్పుడు మనకి చాలా డిజైన్స్ వచ్చాయి. ఇవి 3500, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
500.
రెండు స్టోర్లు
అండ్ ఈ ఫ్యాబ్రిక్ రెండు స్టోర్‌లో ఉంటుంది మ్యామ్. అండ్ ఈ ఫ్యాబ్రిక్ స్పెషాలిటీ ఏంటంటే మనకి వింటర్‌కి బాగా మనల్ని వార్మ్ మెత్తగా ఉంటది.
వెచ్చగా ఉంటుంది. అవును,
సమ్మర్ కూడా లైట్ వెయిట్‌గా కంఫర్టబుల్‌గా మనం వేసుకోవచ్చు.
కంఫర్ట్గా ఉంటుందండి. ఈ ఫ్యాబ్రిక్లో ఉన్న గొప్పతనం అదే. నేను ఫస్ట్ ఏం చేశానంటే లాస్ట్ టైము అమెరికాకి పట్టుకెళ్ళాను ఒక బ్లూ శారీ. ఎక్కడ కొన్నానది నాకు గుర్తులేదు, నేను ఫ్యాబ్రిక్ గురించి చెప్తున్నా మీకు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇవి రెండు చీరలు పట్టుకెళ్ళాను. ఆ రోజు బయట మైనస్ డిగ్రీలో ఉంది, విపరీతమైన చలి. వేరే ఏదో పని మీద మేము బయటకు వెళ్తూ ఈ చీర కట్టుకున్నా. విచిత్రంగా రవీనా చెప్పినట్టు వెచ్చదనంగా హాయిగా ఉందండి నిజంగా.
హ్మ్. హ్మ్.
అప్పుడు అనిపించింది, ఏంటి ఇంత కంఫర్ట్గా ఉంది ఫ్యాబ్రిక్, ఎందుకు ఇలా ఉంది, మనం ఇన్ని చీరలు కడతాం కానీ ఇది ఇచ్చిన ఫీల్ అది ఎందుకు ఇవ్వలేదు అన్నట్టుగా అలా ఆలోచిస్తే ఇది ఫ్యాబ్రిక్లో ఉన్న గొప్పతనం. మళ్ళీ అదే సమ్మర్ హైదరాబాద్కి వచ్చేసిన తర్వాత సమ్మర్లో వేరే ట్రావెల్స్ కట్టినప్పుడు కూడా కూల్గా, అంటే ఈ ఫ్యాబ్రిక్లో ఉన్న గొప్పతనం అండి.
అవును.
ఇది మనకి గుజరాత్ సైడ్ తయారవుతుంది, వెదర్కు తగినట్టుగా ఉంటుంది ఇది.
అది. హ్మ్.
సో ఇప్పుడు వింటర్లో మంచి ఎంజాయ్ చేయండి హాయిగా, సమ్మర్లో ఇంకో రకంగా ఎంజాయ్ చేయండి.
<laughs>
నిజంగా కట్టి చూడండి, నా మాట అబద్ధం కాదు. మీరు కట్టి చూసి నాకు ఆ ఫీల్ చెప్పండి. ఇది కూడా చాలా బాగుంది. ప్లస్ యాత్రలకు వెళ్ళే వాళ్ళు, ఇప్పుడు ఎలాగో మేము శ్రీలంక వెళ్ళాలి జనవరి 31ని.
హ్మ్. హ్మ్.
సో ఆ యాత్రకు వెళ్ళినప్పుడు ఇలాంటివి రెండు పెట్టుకుంటే నాకు జర్నీస్కి చాలా బాగుంటాయి, ముఖ్యంగా ఫొటోస్కి చాలా బాగుంటాయి, ఫ్లైట్ జర్నీకి దానికి కంఫర్ట్గా అనిపిస్తుందండి.
చాలా బావుంటుంది. <laughs>
ఇది పక్కన పెట్టచ్చు అనుకుంటా, చాలా బాగుంది శారీ.
ఇంకా చూస్తున్నానండి, సెలెక్ట్ చేయలేదు, ఫైనల్గా సెలెక్ట్ చేసేస్తా. ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి మనకి బాగు ప్రింట్ అంటారు కదా, ఆ స్టైల్లో చాలా బాగా వచ్చింది.
అవును.
కలర్ అండి, కలరు హైలైట్. ఇంకొకటి కూడా రేపైనా క్లాత్ కూడా ప్యూర్ క్రేప్ ఉన్నట్టుంది.
హ్మ్.
ఇందులో 2-3 రకాలు వస్తున్నాయండి. దుప్పట్లలాగా బరువుగా భయంకరంగా వస్తున్నాయి. అది కంటే కూడా ఇది బాగుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా చాలా బాగుంది, కలర్ బాగుంది. First Of all colour బాగుంది.
colour. హ్మ్.
ఒక చిన్న బీడ్స్ ఏమీ లేవు, అలా మన నల్లపూసలు వేసుకుని వెళ్ళిపోవచ్చు,
అవును. చీర మీకు లుక్ ఇచ్చేస్తది.
చాలు.
<chuckles>
ఇది క్రేప్ స్టైల్లో ఉందండి, లైట్ వెయిట్ కూడా ఉంది, మరీ బరువుగా కూడా ఏమీ లేదు.
ఇది బ్లౌజ్.
చాలా బాగుండే శారీస్ ఇవి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది ఒకటి చాలా బాగుంది. మనకి మొడాల్ సిల్క్లో ఎన్ని డిజైన్స్ అంటే పండగ, ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కో, చాలా ఉన్నాయి. రెండు పెట్టుకోవచ్చండి, మీకు ఇంట్రెస్ట్ ఉండి మాకు డబ్బులు ఉన్నాయి మేము తీసుకుంటాం అనుకునేవారు రెండు ప్లాన్ చేసుకోండి.
Indigo blue.
IndiGo blue ఇంకా సూపర్లే, ఇండిగో బ్లూ ఇంకా మాటలే, చాలా బాగుంది.
<chuckles>
ఇది పక్కన పెట్టచ్చు, నేను తీసుకున్నానని తిట్టుకోవద్దు, ఇది మీకు కలర్ దొరుకుతుంది. ఈ టైప్ కట్టేసాను, ఇంకా నాకు ఈ టైప్ వద్దు, మీకు కావాలంటే మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఇంకా ఎవర్ గ్రీన్, modal silk అంటే ఎంత దూరాన్ని ఉన్నా గుర్తుపట్టే డిజైన్స్ ఇవి.
అవును. ఇది ఎవర్ green డిజైన్ ఇది. Ever green design.
Plus వీటి బ్లౌజ్ మళ్ళీ నువ్వు చెప్పినట్టు వేరే వేరే వాటికి కూడా మనం చేసుకోవచ్చు.
వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాంటి బ్లౌజెసే ఉన్నాయి. సో
ఇది కూడా బాగుందండి, మంచి ఇండిగో బ్లూ అండి, డార్క్ నేవీ బ్లూ కడితే చాలా బాగుంటుంది ఈ శారీ. నెక్స్ట్ బ్లాక్, ఇది కూడా చాలా బాగుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టచ్చు.
అవును. ఎవరికైనా బావుంటుంది. ఆఫీస్ వేర్‌కి చాలా బావుంటాయి మ్యామ్. అదే ఏదైనా స్పెషల్ అకేషన్స్ దానికి ఇలాంటిది ప్లాన్ చేసుకోవచ్చు ఆఫీస్‌లో.
అవును, అలా కిట్టి పార్టీస్కి మీ ఇష్టం అండి.
ఆఫీస్‌లో గానీ స్కూల్స్.
ఆడవారు షాపింగ్కి వెళ్ళినప్పుడు కట్టుకోండి, చాలా కూల్గా క్లాస్ లుక్ ఉంటుంది శారీ. ఏ వయసు వాళ్ళైనా కట్టచ్చు, 65 వరకు కూడా కట్టచ్చు అండి. 70 పైన కూడా కట్టకూడదని రూల్ ఏం లేదు, కట్టుకోవచ్చు, మీ ఓపిక. అంటే ఇది క్లాత్ మనకి చాలా కంఫర్ట్ని ఇస్తుంది.
హ్మ్.
చీర ఏంటంటే కట్టుకున్నా కూడా ఎక్కడ గుచ్చుకోవడాలు అలా ఉండదు, కట్టుకుంటే అలా ఒంటిని అలా ఉండిపోతుంది, జారిపోదు.
హ్మ్.
పైగా మళ్ళీ జారుతుంది ఆ ఫీలింగ్, కొన్ని కొన్ని చీరలు జారుతూ ఉంటాయి, అలా ఉండదు.
అండ్ ఇది తొందరగా డ్రేప్ చేసుకోవచ్చు. ఫాస్ట్‌గా ఎక్కడైనా బయలుదేరినా కూడా ఈ
తొందర కట్టుకుని వెళ్ళిపోవచ్చు. అవును, ఎందుకంటే ఇవి ఆల్రెడీ నేను 4 కట్టాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ తోటి చెప్పడం అండి. కట్టకుండా మీరు ఎలా చెప్తారనే ప్రశ్న మీకు రావచ్చు. మొడాల్ సిల్క్ ఫస్ట్ నేను కట్టి బాగా ఇంప్రెస్ అయిన తర్వాతే ఎవరు తీసుకొచ్చినా చీర బాగుంటే మంచిగా ప్రమోట్ చేస్తున్నా. ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా క్లాసీగా ఉంది.
కలర్. హ్మ్.
ఇది ఒక కలర్, బ్యూటిఫుల్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. అన్ని కొత్త కలర్స్ ఉన్నాయి,
హ్మ్. కొంచెం డిఫరెంట్‌గా కూడా చేపించాము మ్యామ్.
డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్స్ అవి కూడా.
రెగ్యులర్ డిజైన్స్ కాకుండా.
ఇది కూడా చాలా బాగుంది, మంచి వైట్లోనండి.
హ్మ్.
హైనెక్ కుట్టించుకుంటే చాలా బాగుంటాయి మన ఏజ్ వాళ్ళకి.
ఇది బ్లౌజ్.
పిల్లలకైతే కొంచెం స్లీవ్లెస్ కానీ క్యాప్ స్లీవ్ చిన్నవి కానీ అట్లా పెట్టి కుట్టించుకోండి.
హ్మ్.
ఇది కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది. 3500 ఈ శారీస్. ఇది కూడా కలర్ చాలా బాగుంది. మనకి ప్యూర్ క్రేప్ ఆ ఫీల్లో ఉంది.
అవును మ్యామ్. ఫినిషింగ్ మీకు అంత సాఫ్ట్‌నెస్ అనేది ఇస్తుంది.
చాలా బాగుంది. ఇది ఒక కలర్, ఇది కూడా బాగుందండి. మనకి జైపూర్ కాటన్ వస్తుంది కదా, సేమ్ ఆ డిజైన్ మోడాల్ సిల్క్లో ఇచ్చారు. ప్యూర్ జైపూర్ కాటన్ వస్తుంది ఆ స్టైల్.
ఇది బ్లౌజ్.
ఇది కూడా కలర్ బాగుంది. డిఫరెంట్ కలర్, అంటే క్రేప్లోను తర్వాత ఇటువంటి మొడాల్ సిల్క్లో వచ్చే కలర్ ఇది. మళ్ళీ మీకు మామూలు దాంట్లో దొరకదు. ఇది మళ్ళీ జైపూర్ కాటన్ స్టైల్లో ఇచ్చారు, కానీ ఫ్యాబ్రిక్ మొడాల్ సిల్క్ 3500. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ మంచి డార్క్ యాష్ అని కూడా చెప్పలేము, అలా ఉంది. బ్లాక్ మిక్స్ అవుతూ ఇండిగో బ్లూ అంటావా?
ఇండిగో బ్లూ.
ఇండిగో Dark shade.
ఇండిగో బ్లూలో dark shade ma'am. ఎందుకంటే ఇది బేసే చూడండి. ఒక షిబోరి ప్రింట్ వచ్చి మళ్ళీ దాని మీద ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చింది.
అవును, చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఇది ఒక బ్లూ. 2-3 రకాల బ్లూలు డిఫరెంట్గా ఉన్నాయండి. ఎంత బాగుంది బ్లౌజ్ కదా, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్, ఇది కూడా కొత్త కలర్ అండి, చాలా బాగుంది. గ్రీన్ కాదు, డిఫరెంట్ గ్రీన్.
బ్లౌజ్.
శారీస్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్ మంచి ఎల్లో కదా, ఎంత బాగుంది అసలు శారీ.
అవును. <laughs>
ఇంకా కొననండి, ఎల్లో కొనదలుచుకోలేదు, కొనను.
అయితే ఏ కలర్ వచ్చినా మేడంకి ఒక వాయిస్ ఉంటే యెల్లోకొచ్చినప్పుడు ఒక పిచ్చి ఎక్కువైపోతది.
మొన్న ఎక్కడో నేను షాప్ ఓపెనింగ్కి వెళ్తే ఒక అమ్మాయి వచ్చిందండి, చిన్న అమ్మాయి, ఎంతంటే ఒక 20 ఏళ్ళు ఉంటాయి, 23. ఎల్లో నేను ఎంత పిచ్చో నాకంటే పిచ్చిది అనమాట ఆ అమ్మాయి.
<laughs>
భలే అనిపించింది నాకు, చాలా సంతోషంగా అనిపించింది. ఎల్లో ఎందుకు బాగుంటుంది కూడా ఎక్స్ప్లెయిన్ చేసింది ఆ అమ్మాయి. సో కాకపోతే ఇంకెక్కువ ఎల్లోలు కదా, ఇది కంటే కూడా డిఫరెంట్ కలర్కి వెళ్తాను. నెక్స్ట్ ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఈ వీడియోలో అన్నీ కూడా మనం ప్యూర్ Modal సిల్క్లోకి వచ్చామండి.
Modal silk.
Best quality modal silk. ఇవన్నీ కూడా different different colours, different designs భలే ఉన్నాయి. 2-3 తీసుకోవచ్చు అనమాట, అలా ఉన్నాయి. ఇది కూడా
డిజైన్స్ కూడా చాలా కొత్తది చేసాం మ్యామ్. ఇప్పుడు కొత్త డిజైన్స్, ఎందుకంటే దీని ముందైతే ఇంత డిజైన్స్ లేదు. కానీ ఫ్యాబ్రిక్ చాలా మందికి నచ్చుతుంది. సో వెరైటీస్ ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి
ఎక్కువ డిజైన్ రావట్లేదు, ఒకటే వస్తుంది. కానీ ఇప్పుడు మనకి రంగవర్ష వారి నుంచి ఏంటంటే ఇంచుమించు 52 అన్నావు కదా, అలాగే ఉన్నాయి
50 డిజైన్స్ మినిమం.
మినిమం.
ఇంకా చాలా డిజైన్స్ చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ మంచి రెస్పాన్స్ వస్తుంది.
అవును, ఇది సాఫ్ట్ను.
సాఫ్ట్‌గా ఉంటుంది.
ఇంకొకటి ఒక్క మాటలో చెప్పాలంటే మా ఊరు వర్డ్స్ ఏంటంటే చెక్కలా మన్నుతుంది అంటారు కదా, అంటే కొన్ని కొన్ని చెక్కలు పాడవండి అలా అనమాట.
<laughs>
ఇంకా కట్టి కట్టి విసిగెత్తి మీరు అవతల పడేయాలి ఈ చీరని, అంతే, అలా మన్నుతుంది ఈ చీర. ఎవరు ఏ వయసు వాళ్ళైనా, ఇప్పుడు మన ఏజ్ ఒక 50 నుంచి 60 లోపు ఉన్న వాళ్ళందరూ కూడా హాయిగా జర్నీస్కి, షాపింగ్కి వెళ్ళినప్పుడు, అలా ఎవరింటికైనా వెళ్ళినప్పుడు అట్లా కట్టుకుంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా మనకి బాగుంటుందండి, చాలా బాగుంది. కొన్ని డిజైన్స్ పిల్లలకి బాగుంటాయి.
ఇది కూడా చాలా బాగుంది. కలంకారీ డిజైన్ స్టైల్ ఇచ్చారు. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, రంగవర్ష వారికి పంపించి మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ స్టోర్. ఒక్కోసారి స్టోర్కి వచ్చినప్పుడు అయిపోయాయి అనుకోండి, తిట్టుకోవద్దు, ఎందుకంటే మన వీడియో రిలీజ్ అయ్యాక ఉండవు, మరి అయిపోతూ ఉంటాయి. అందుకోసం ఆ రోజు నెక్స్ట్ డే వెళ్ళగలిగితే ఏమైనా మీరు కలర్స్ తెచ్చుకోవచ్చు.
సారీస్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీ వాళ్ళు ఒక ఫోటో తీసుకొస్తారు మ్యామ్. ఆ ఫోటోలో ఉన్న చీరనే కావాలి అన్నప్పుడు మాత్రం మీరు అది మాత్రమే కష్టం.
అంటే కష్టం అవుతుంది. అలాంటప్పుడు మీరు ఫోన్ చేసి ఓ పని చేయండి, వాట్సాప్కి ఆ ఫోటో పంపించండి, ఉందా లేదా అడగండి.
ఒకసారి ఫోన్ చేసి వస్తే
ఉంది అంటే మీరు స్టోర్కి రండి, ఆ చీరతో పాటు మిగిలిన చీరలు చూడండి.
లేదు.
పర్టికులర్గా అదే చీరకు వచ్చి అది లేదు అని డిసప్పాయింట్గా వెళ్ళొద్దు, ఎందుకంటే ఎక్కడెక్కడ చూసి దూరాల నుంచి రావాలి కాబట్టి. మీరు అడగండి, ఉంది అని వాళ్ళ స్టాఫ్ చెప్తే మాత్రం మీరు చక్కగా స్టోర్కి రావచ్చు.
లేదు అంటే వేరే ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉంటుంది.
అదే కలర్ అని ఏముంది, ఒకసారి మిగతా
అండ్ రోజు మీకు రోజు మ్యామ్, రోజు 2 స్టోర్స్‌లో స్టాక్ అనేది యాడ్ చేస్తూనే ఉన్నాం.
అవునా,
సో, మీకు కొత్త వెరైటీస్ ఉండొచ్చు. మనం వీడియో చేస్తున్న శారీస్ కాకుండా వీడియో చేయని ఆ చీరలు కూడా ఉంటాయి మీకు.
అదే కదా, ఇప్పుడు కొత్త డిజైన్ ఉంటుంది, ఒకసారి వేసుకొని చూసుకోండి, హాయిగా చూసుకుని దాని ప్రకారం తీసుకోండి. ఇది కూడా బాగుంది, ఎందుకంటే కొంతమంది నిరుత్సాహపడుతుంటే మాకే బాధ అనిపిస్తూ ఉంటుంది, అరే అంత దూరం వచ్చి నిరుత్సాహంగా వెళ్ళిపోయారని. ఇది కూడా చాలా బాగుందండి, డిఫరెంట్ గ్రీన్ మంచిగా వచ్చింది శారీ. నెక్స్ట్ మొడాల్ సిల్క్లో మనకి మంచి డిజైన్ ఇది కూడా. ఇది మరీ మేతి పచ్చ కాదు, గ్రీన్ కూడా కాదు, అలా డిఫరెంట్గా వచ్చింది.
ఆలివ్ గ్రీన్ స్టైల్‌లో కొంచెం లైట్ షేడ్.
అలా వచ్చింది. బ్లౌజ్ వెరైటీగా ఉంది, బార్డర్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు.
డిఫరెంట్‌గా ఉంది.
ఇవన్నీ 3500లో వస్తాయి. ఇది మళ్ళీ జైపూర్ డిజైన్ మాత్రం చాలా బాగున్నాయండి. ప్యూర్ జైపూర్ కాటన్ మనకు వస్తుంది కదా, ఆ కాటన్ శారీస్ వస్తాయి. సేమ్ ఆ డిజైన్లో మనకి మొడాల్ సిల్క్లో వచ్చాయి. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ అన్నీ బాగున్నాయి. ఇది కూడా ఇండిగో బ్లూ స్టైల్లో వస్తుందండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. కలరు బ్లౌజ్ కూడా బాగుంది. మన ఏజ్ వాళ్ళకి ముఖ్యంగా చాలా బాగుంది. 10 సార్లు అంటున్నానని అనుకోవద్దు, ఎందుకంటే నేను కట్టాను, కట్టి ఆ కంఫర్ట్ ఫీల్ అయ్యాను కాబట్టి ఒకటికి 2 సార్లు చెప్పడం. బాగుంది కదా చీర. దీనికి వెళ్ళమంటావా, గ్రీన్కి వెళ్ళమంటావా?
చాలా బాగుంది.
ఇండిగో బ్లూలో
ఇది కొంచెం డిఫరెంట్ ఉంది కదా మ్యామ్. ఇదే వెళ్ళడం బెటర్.
డిఫరెంట్ కలర్ కదా, చాలా బాగుంది.
కలర్ డిఫరెంట్, ఇలాంటి ప్యాటర్న్స్ ఉండడం కూడా తక్కువ.
తక్కువ కొంచెం మనం హై నెక్ స్టిచ్ చేయించుకుంటే మంచి క్లాస్ లుక్ ఉంటుందండి. జర్నీస్ అది చేసినా కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో కలర్స్ దొరుకుతాయి, నేను తీసుకున్నానని తిట్టుకోవద్దు,
సేమ్ పీస్ మీకు మల్టిపుల్స్ ఉంటుంది.
ఎన్నైనా దొరుకుతాయి.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఈరోజు చూపించిన కలెక్షన్ మనకి మొడాల్ సిల్క్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి. ఆల్మోస్ట్ తను రెమీనా చెప్పినట్టు 50 డిజైన్స్ దాకా మనం ఇచ్చాం కదా, ఒకటి రెండు కూడా కాదు, 50 డిజైన్స్ దాకా ఉన్నాయండి.
50 డిజైన్. అవును.
అన్నీ కూడా మల్టిపుల్స్, మీకు ఎన్నైనా దొరుకుతాయి. వీరి స్పెషల్లో మళ్ళీ ఇదొక చీర. ఇవి ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఒకవేళ ఇది అయిపోయినా మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. రెండు స్టోర్లలో కూడా మీకు కావాల్సినంత కలెక్షన్ ఉంది. Rangvarsha, Kondapur, ఇప్పుడు సో ఈ రెండు స్టోర్లలో ఆల్ కలెక్షన్ ఉంటుంది.
కూకట్పల్లిలో కూడా. <laughs>
మీకు ఎక్కడ పాసిబుల్ అయితే అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికే ట్రై చేయండి. ఎందుకంటే అక్కడ ఇంకా ఏమున్నాయి నేను అన్నీ చూపించలేకపోవచ్చు. నేను పర్టికులర్గా కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తూ ఉంటాను వీళ్ళ స్టోర్ నుంచి. అంటే ఆ కలెక్షన్ చాలా బాగుంది, లేకపోతే ఎక్కువ ఉంది, మంచిగా ఉన్నాయి కలెక్షన్ అని అనుకున్నప్పుడు చేస్తూ ఉంటాను.
యాక్చువల్లీ నేను ఒకటి చెప్పాలి మేడం, మధ్యలో వస్తున్నాను. మేడం ఒక కలెక్షన్ చూపించాలంటే ఫస్ట్ మేడం దగ్గర ఒక రివ్యూ ఉండాలి. <laughs> మేడం దగ్గర చూపించి మేడం ఓకే అని చెప్పినప్పుడు తర్వాతనే మీకు ఇక్కడ టేబుల్ వరకు వస్తుంది.
బాగా <laughs> అది వస్తుందండి. ఎందుకంటే నాతో పాటు మీరందరూ కూడా కొనుక్కుంటారు కాబట్టి మంచిగా నాకు ఎలా అయితే నచ్చుతాయో అవే మనకి ఇక్కడ టేబుల్ దగ్గరికి వస్తాయండి. అవి నచ్చిన తర్వాతే మీ దగ్గరికి వస్తాయి. మీరు ఫైనల్గా మీరు షాపింగ్ చేసుకుంటారు.
సో మేడం the back work చాలా ఉన్నాయండి.
కానీ
<laughs> సో మీకోసం చాలా.
<laughs> దానికి మించిన కలెక్షన్ ఇంకా స్టోర్లో ఉంటుంది. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు ఇంకా కూడా తీసుకోవచ్చు.
<laughs>
ఈ కలెక్షన్ సెలక్షన్ కోసమే మేము స్టూడియోలో పెట్టామండి. సో Kondapur, కూకట్పల్లి రెండు స్టోర్లో కూడా ఇవి అవైలబుల్గా ఉంటాయి.
అండ్ ఇంకొకటి కూడా చెప్పాలి మ్యామ్, హోల్సేల్ కస్టమర్స్కి వాళ్ళు కొండాపూర్కి రావడం బెటర్.
కానీ వెంటనే వెళ్ళండి.
అది ఒకసారి చెప్పాలి మ్యామ్.
అది కరెక్ట్. కూకట్పల్లి కంటే కూడా మీరు కొండాపూర్కే రండి. మీరు సెలక్షన్ చేసుకోవడానికి బాగుంటుంది.
ఎందుకంటే ఇక్కడే వేర్ హౌస్ ఉంది మనకి. సో వాళ్ళకి కొత్త డిజైన్స్, మల్టిపుల్స్ అవన్నీ ఇక్కడ దొరుకుతాయి.
అవును. సో మీరు ఆ గొడౌన్లోనే చూసుకుని మీకు నచ్చినది, అంటే మీకు షాప్తో సంబంధం ఉండదు. మరి కూకట్పల్లి అంటే కష్టమవుతుంది. కూకట్పల్లి అంతా కూడా రీటైల్ కాబట్టి హోల్సేల్ వాళ్ళు Kondapur రండి, అంతే కదా. సో మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. నేను వీడియో రిలీజ్ చేసేటప్పటికి సంక్రాంతిలో ఉంటాము, మరి అడ్వాన్స్ అవుతుందో తెలియదు, కానీ మొత్తానికి పండగ శుభాకాంక్షలు మీకు.
<laughs> ఈ మంత్, ఈ నెల మొత్తం సంక్రాంతి ఇంకా.
అంతే, ఇంకా అలాగే అనుకోండి. పండగను బాగా ఎంజాయ్ చేయండి. ఇవన్నీ పండగ కలెక్షన్ అని కాదు, ఇవి మనం ఏమైనా కిట్టి పార్టీస్కి, జర్నీస్కి అలా కట్టుకునే చీరలు. సో మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much అండి. Thank you Ammulu.
Thank you. Thank you ma'am.
Thank you.